జగిత్యాల జిల్లాలో కల్తీ పాలు కలకలం రేపుతోంది. కల్తీ పాలు తాగి ఓ కుటుంబం అనారోగ్యానికి గురైంది. పిల్లలకు వాంతులు విరోచనాలయ్యాయి. పాలు డెటాల్ వాసన రావడంతో టెస్టులకి పంపారు బాధితులు. టెస్టులో పది శాతం కూడా పాలు లేవని నిర్ధారణ అయింది. పాల వ్యాపారి మైదం మల్లయ్యపై పోలీసులు ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేశారు బాధితులు. దీంతో పాల వ్యాపారి ఇంటికి వెళ్లిన తనిఖీలు చేపట్టారు ఫుడ్ సేఫ్టీ అధికారులు.
బగోని తోమితే బగోనికి కూడా అది పోతలేదు. చేతి ఇట్లా అడిగితే పాలు ఉంటాయా?
ఇవన్నీ నీ బండికి ఉన్నాయి కదా, ఇవన్నీ నీతోనే
పాలు ఇట్లా
ఈమె ఈమె ఈమె.
చెక్ చేపిద్దాం, నిన్నే
ఉంటాయా?
ఒకసారి మీరు వచ్చి ఆమె చేతులు చూడండి, పాలైతే అట్లుంటాయా?
తోలకపోయి.
పాలైతే ఇట్లా ఇట్లా ఉంటాయా?
ఆమె చేతులకు చూడండి మీరు.
ఎంత చిక్కటి పాలైనా కూడా ఇట్లుంటాయి.
నిన్న ఎక్కడ అంత కెమికల్ అది.
ఈ రోజు పోసిన ఈ రోజు పోసిన పాలు వేరే ఉన్నాయి.
అంత కెమికల్.
జగిత్యాల జిల్లాలో కల్తీ పాలు కలకలం రేపుతోంది. కల్తీ పాలు తాగి ఓ కుటుంబం అనారోగ్యానికి గురైంది. పిల్లలకు వాంతులు విరేచనాలయ్యాయి. పాలు డెటాల్ వాసన రావడంతో టెస్టులకి పంపారు బాధితులు. టెస్టులో పది శాతం కూడా పాలు లేవని నిర్ధారణ అయింది. పాల వ్యాపారి మైదం మల్లయ్యపై పోలీసులకు ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేశారు బాధితులు. దీంతో పాల వ్యాపారి ఇంటికి వెళ్లి తనిఖీలు చేపట్టారు ఫుడ్ సేఫ్టీ అధికారులు.
వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి తన దగ్గర పాలు తీసుకుంటున్నాం.
ఉమ్.
ఇయ్యాలనే నిన్ననే ఇయ్యాలి గట్ట.
అయితే ఆరో నెల అవరిదాకా మంచిగానే పోసిండు పాలు.
ఉమ్.
ఆరో నెల నుండి మాకు ఇట్లనే పాలు ఇట్లా వచ్చుడు, స్మెల్ వచ్చుడు, డెటాల్ స్మెల్ వచ్చింది పాలు టీ పెట్టుకొని తాగేటప్పుడు.
ఉమ్.
మళ్ళీ నాకు కడుపు ఉబ్బుడు, ఊకే ఒక టీ తాగేసరికి పాలు తాగేసరికి కడుపు ఉబ్బుడు, పిల్లలకేమో మోషన్స్ అయినాయి. అయితే నార్మల్గా డైజెస్ట్ ప్రాబ్లం కావచ్చు అని వదిలేసినాం. అయితే తను ఇట్లనే పాలు తెస్తే ఈ చేతులకు పెట్టుకొని చూసేసరికి ఇది మొత్తము మనకు నెయ్యో వెన్న లెక్కన సమర్ వస్తుంది, కానీ అట్లా లేదు.
పొరపాటు ఎప్పుడు కాలేదు.
ఈ పాలు మొత్తము పౌడర్ ఇట్లా అతుక్కునుడు సున్నం లెక్క. అడిగిన తనని, ఏంది అంకుల్ ఇట్లా పాలు ఎంత స్మెల్ వస్తున్నాయి అది అని అంటే, మీకు ఇష్టం ఉంటే తీసుకోరు లేకుంటే లేదు అన్నాడు. పోనీ మా పరిస్థితి ప్రభావం వల్ల ఇక ఆగుతుండు కదా డబ్బుల కానీ మేము పాలు తీసుకున్నాం. ఇక రోజు కడుపు నొచ్చుడు, టీ తాగంగానే పాలు తాగంగానే పిల్లలకు మోషన్స్, అమ్మకైతే దద్దులు ఇంత ఇంత దద్దులు వచ్చినాయి. కెమికల్ నిన్న టెస్ట్కు ఆయన పోయిండు, పాల డైరీ ఉంటుంది కదా వాళ్ళ దగ్గరికి పోయి టెస్ట్ చేస్తే అమ్మ ఇంట్లో టెన్ పర్సెంట్ కూడా పాలే లేదు, ఇది కెమికలే, కెమికల్ వల్లనే ఇవి అన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అయితే కడుపు నొప్పి లేదంటే హార్ట్ మీద పడుతుంది, లివర్ మీద ఎక్కువ పడుతుంది అని తను చెప్పిండు. చెప్పినప్పటి నుంచి మాకు ఇంకింత భయం అవుతుంది సార్. అంతే, ఇది మా ఇప్పుడు మా ఒక్కరిదే కాదు కదా సార్, ఇంక ఈయన ఎంతమంది ప్రాణాలతోటి ఇట్లా చెలగాటం ఆడుతుండు.
పేరు నీ పేరు?
నాకన్నా ఎక్కువ తాగుతుందమ్మా చాయ్.
ఏం పేరు నీ పేరు?
మళ్ళీ
మళ్ళీ ఎక్కడ మీది?
ఇంకా
ఏం కలుపుతావు దీంట్లో? పాలు అట్లా పాలు అట్లా రెడీ అవుతున్నాయి.
ఏం లేదు సార్, అది సోడా వేసినట్టున్నది.
సోడా వేసినావు, ఇంకా సోడా దేనికోసం వేసినావు?
ఏం లేదు కదా, పలగకుండా
ఉహు. ఎంత వేస్తావు? ఏ సోడా వేస్తావు?
ఇదే తినేది.
తినే సోడా వేస్తావు. ఇంకేం వేస్తావు?
ఇకేం లేదు సార్ మళ్ళీ.
పాలేనా లేకపోతే ఇంకేమైనా ఉండదా? ఎందుకంటే టెస్ట్ చేపిస్తా అంటారు కదా వాళ్ళు.
పాలే.
ఆ, పాలు అంటే ఎట్లా రెడీ చేస్తున్నావు, ఎట్లా తయారు చేస్తున్నావు నువ్వు?
అది ఏం తయారు లేదు, మేము ఇక కొన్ని పోసుకొస్తాను, ఇక కొంచెం సోడా వేసుకొస్తాం అంతే, పాలు పోయకుండా.
ఉమ్.
ఎన్ని బర్రెలు ఉన్నాయి నీకు?
మాకు మాకు బర్రెలు బాగాలేవు, ఓ రెండు మూడు బర్రెలు అంతే. వేరే తీసుకొస్తా.
ఎన్ని ఎన్ని లీటర్లు అమ్ముతావు రోజు?
నలభై ముప్పై నలభై అంటే మంది తీసుకొస్తా, ఇంకా వేరే తీసుకొస్తా.
రెండు రెండు బర్రెలకు నలభై లీటర్ల పాలు వస్తాయా?
రాంగ రాంగ ఊర్లో కూడా తీసుకొస్తాను.
ఏమైంది మరి పాలు అట్లా ఎందుకున్నాయి?
కొన్ని పాకెట్ పాలు కూడా కలుపుతాం.